వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలన్నీ కూడా చూపిస్తూ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు గారు అసెంబ్లీలో ఈ అంశం పైన ప్రభుత్వాన్ని నిలదీశారు. మాజీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీగా నేను 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం గ్లోబల్ టెండర్ల పేరు మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము టెండర్లను పిలిచింది. పిలిచినటువంటి టెండర్లలో నలుగురు మాత్రమే బిడ్డర్స్గా నిర్ధారించింది. ప్రతి క్వింటాకి 2007 రూపాయలు ధరను ఖరారు చేసుకొని బిడ్డర్స్కి ధాన్యాన్ని కట్టబెట్టింది. టర్మ్స్ కండిషన్స్ మొత్తం కూడా టెండర్ నోటీసులో చాలా స్పష్టంగా ఉన్నాయి. టర్మ్స్ కండిషన్స్ అన్నీ కూడా అందులో 2007 రూపాయలు క్వింటాల్కి బిడ్డర్స్ రేటు కోడ్ చేసి దక్కించుకున్నారు టెండర్లని. కానీ కండిషన్స్ ఏంటంటే ధాన్యం మాత్రమే లిఫ్ట్ చేయాలి మిల్లర్ల దగ్గర ధాన్యాన్ని అని చెప్పి, ధాన్యం లిఫ్ట్ చేయాలని కండిషన్ మీద టెండర్లు దక్కించుకున్నటువంటి బిడ్డర్సు ధాన్యం తీసుకోకపోగా, లిఫ్ట్ చేయకపోగా మిల్లర్ల నుంచి 2007 రూపాయల విలువ గలటువంటి క్వింటాల్ ప్యాడీకి మిల్లర్ల నుంచి 2230 రూపాయలు అక్రమంగా వసూళ్లకు పాల్పడ్డారు బిడ్డర్సు. ఇందులో ఒక బిడ్డర్సే కాదు, ఇందులో దాదాపుగా 722 మంది మిల్లర్లు వాళ్ళ అకౌంట్ల నుంచి బిడ్డర్స్ అకౌంట్స్కి చాలా క్లియర్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారండి. అకౌంట్ ట్రాన్స్ఫర్లో సంబంధించిన వివరాలన్నీ కూడా 722 ఖాతాల వివరాలను బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. దీన్ని ఎవిడెన్స్గా పెట్టి సివిల్ సప్లైస్ కమిషనర్కి, సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సంబంధిత ఇతర ఎంక్వైరీ ఏజెన్సీలకు కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ కూడా స్పందన లేదు. స్పందన లేకపోగా బిడ్డర్స్ ముందు టెండర్లు దక్కించుకున్నప్పుడు ఉన్నటువంటి టర్మ్స్ కండిషన్స్ ఒకసారి పత్రికా సోదరులందరూ కూడా ఇవాళ మీకు పంపడం జరుగుతుంది. ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది, 90 రోజుల లోపు మాత్రమే 35 లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ లిఫ్ట్ చేయాలని, లిఫ్ట్ చేయబడ్డ వెను వెంటనే వచ్చినటువంటి డబ్బులు దాని విలువ 7,600 కోట్లు. ఆ డబ్బు వెంటనే సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి, తెలంగాణ ప్రభుత్వానికి బిడ్డర్స్ చెల్లించాలని నిబంధన ఉన్నది.
కానీ ఎక్కడ కూడా ప్యాడీ లిఫ్ట్ చేయకపోగా డబ్బులు మాత్రం 2007 రూపాయల బదులు క్వింటాల్కి 2230 రూపాయల చొప్పున క్వింటాల్కు వసూలు చేసి, అది కూడా ఖాతా నుంచి ఖాతాకే ట్రాన్స్ఫర్ చేసి, ప్రభుత్వంతో ఎవరైతే బిడ్డర్స్ అగ్రిమెంట్లో ఉన్నారో వారి ఖాతాకే నేరుగా డబ్బులు వసూలు చేసి ప్రత్యక్షంగా అవినీతికి పాల్పడ్డారు. ఇలా ఏం రహస్యం లేదు. ప్రతి టన్నుకి 2230 రూపాయలు అదనంగా వసూలు చేసిండ్రు. మొత్తం 38 లక్షల పైచిలుకు టన్నుల ప్యాడీ సంబంధించి వసూలు జరిగినాయి. వసూలు జరిగినటువంటి ఖాతాల వివరాలన్నీ కూడా బ్యాంకు ఖాతాలలోనే డబ్బులు పడ్డాయి. బ్యాంకు ఖాతాల వివరాలు కూడా, ఆధారాలు కూడా, రసీదులు కూడా కలిపి సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఎన్నిసార్లు చేసినప్పటికీ, స్టేట్ విజిలెన్స్కి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ, రాష్ట్రంలో ఉన్న ఏసీబీ అధికారులు బాగా దూకుడుగా కాంగ్రెస్ అడుగులకు మడుగులొత్తేటువంటి ఏసీబీ అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి కూడా చర్యలు చేయలేదు. చేయలేదు కాబట్టే బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో పిల్లేసినాం, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసినాం. ఆ పిల్లు నిలబడ్డది. స్పష్టంగా హైకోర్టు వారు వెనువెంటనే కౌంటర్ దాఖలు చేయాలి, ప్రభుత్వం ఈ ఆరోపణలు ఉన్నాయనేటువంటి దానిపైన కౌంటర్ దాఖలు చేయాలి వెంటనే అని చెప్పి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపేటువంటి రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి వారికి నోటీసులు వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా కౌంటర్ దాఖలు చేయలేదు. 16 సార్లు వాయిదా కోరిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏమంటారు? నిజాయితీ నిజంగానే మీ దగ్గర ఉంటే, మా ఆరోపణ నిజం కాకుంటే, మీరు ప్రత్యక్ష వసూళ్లకు పాల్పడ్డటువంటిది నిజం కానప్పుడు మీరు 16 సార్లు హైకోర్టు కౌంటర్ దాఖలు చేయడానికి కోర్టు వారి అనుమతులు 16 సార్లు ఎందుకు తీసుకున్నారు వాయిదాలు? మీరు కుంభకోణానికి ప్రత్యక్షంగా పాల్పడ్డారు కాబట్టే, మీరు వసూలు చేసినటువంటి అన్ని ఆధారాలు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి కాబట్టే, ఆధారాలతో కూడినటువంటి పిల్ దాఖలు అయింది కాబట్టే, పిల్ నిలబడ్డది కాబట్టే ఇవాళ మీరు భయపడుతున్నారు, దొంగల్లా పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ టర్మ్ అయిపోయేదా కూడా వాయిదాలు కోరేటువంటి అవకాశమే ఉన్నది. ఇవాళ అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు బాగా నీతివంతులు, మొత్తం బీఆర్ఎస్ మీదనే అనేక ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారిని, ktr గారిని, హరీష్ రావు గారిని వివిధ కేసుల్లో తప్పుడు కేసులు పెట్టి ఇవాళ మీరు నియమించినటువంటి మరి జస్టిస్ ఘోష్ గారు కమిషన్ నోటీస్ ఇచ్చినా లేదా ఏసీబీ వారు నోటీస్ ఇచ్చినా ఇలా మా ముగ్గురు నేతలు, మా అధినేతతో పాటు అందరూ కూడా చట్టాన్ని గౌరవించి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచి ఇవాళ ఒక్క నోటీస్కే స్పందించి ఇలా గంటలో హాజరైన్లు. ఇది మా నీతి, మా కమిట్మెంట్. మా పార్టీ ఎక్కడ తప్పు చేయలేదు కాబట్టి మా నాయకులు ఇవాళ మరి ఒక్క నోటీస్కే స్పందించి వారు ఆన్సర్ చేయగలిగిళ్ళు. మరి మీరెందుకు తప్పించుకుంటున్నారు కోర్టు నుంచి? ఇప్పటికి 16 నెలల నుంచి తప్పించుకుంటున్నారు కదా. కౌంటర్ దాఖలు చేయడానికి తప్పించుకుంటున్నారు. కోర్టు నోటీస్ సర్వ్ చేసిన తర్వాత కూడా బిడ్డర్లకు సంబంధించిన 90 రోజుల గడువు ముగించిన తర్వాత కూడా కోర్టు నోటీసు ముట్టిన తర్వాత సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఏ విధంగా బిడ్డర్స్కి ఎక్స్టెన్షన్ ఇచ్చింది? ఎలాంటి పనిష్మెంట్ విధించకుండా, పెనాల్టీ వేయకుండా 5 సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిందండి. 16 నెలల కాలంలో 5 సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. నాకు తెలిసి ఎప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఏ టెండర్ కూడా 5 సార్లు పనిష్మెంట్ లేకుండా ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. మొత్తం బిడ్డర్లు అక్రమంగా వసూళ్లకు పాల్పడి కాంగ్రెస్ పార్టీకి ముట్ట చెప్పింది 1100 కోట్ల రూపాయలు. దానికి సంబంధించిన అన్ని రకాల ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కోర్టుకు సమర్పించింది. ఇవాళ తేలుగుట్టిన దొంగల వలె ఏది పడితే అది మాట్లాడుతూ నిత్యం బీఆర్ఎస్ నాయకత్వం విమర్శించేటువంటి మరి కాంగ్రెస్ పార్టీ నేతలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ ప్రత్యేకంగా మిత్రులారా ఒకసారి ఆలోచిస్తే ఇప్పటికీ ఎక్స్టెన్షన్ 5 సార్లు ఇచ్చిండ్రు, పనిష్మెంట్ ఇవ్వలే వాళ్ళకి. కోర్టు నోటీసులు ముట్టిన తర్వాత కూడా వేల కోట్ల రూపాయల వసూళ్లు జరిగినాయి. ఆ వసూళ్ళన్నీ కూడా ప్రభుత్వ పెద్దల కనుసైగల మేరకే నడుస్తూ ఉన్నాయి. ఇవాళ కొత్త డ్రామాకు తెరలేపిల్లు మళ్ళీ. అందులో ప్రత్యేకంగా ఎట్లుందంటే వాళ్ళది పంచుకునే కాడ కూడా పంచాయతీలు. అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతి ఎమ్మెల్యేకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో అక్రమంగా వసూలైనటువంటి వసూళ్లలో ప్రతి అధికార పార్టీ ఎమ్మెల్యేకు 10 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేల బలం లేదని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి సొంత వర్గం ఎమ్మెల్యేల బలం కావాలని పోటీలు పడి వసూళ్లు చేసి ఎమ్మెల్యేలకు ఈ అవినీతి సొమ్మును ఎమ్మెల్యేలకు చేర్చిళ్ళు.
ఒక్కరు కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ తరఫున సివిల్ సప్లైస్ కుంభకోణం మీద, వడ్ల టెండర్ల కుంభకోణం మీద రాష్ట్రం నుంచి కింది వరకు ఏ ఒక్కడు కూడా మాట్లాడతలేడు. ఏదన్నా ఆరోపణ చేస్తే అక్రమ కేసులు పెట్టి పీడీ కేసులు పెట్టే సంస్కృతి గల రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి ఇంత పెద్ద ఆరోపణ చేసి ఇన్నిసార్లు ఆరోపణ చేసినప్పుడు ఎక్కడ ఎందుకు కాంగ్రెస్ పార్టీ స్పందిస్తలేదు? వాళ్ళు ప్రత్యక్షంగా అందులో ఇన్వాల్వ్ అయిన్లు, పర్ఫెక్ట్గా అందులో దొంగలు దొరికిళ్ళు. నోరిప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఏ కాంగ్రెస్ సోనికి లేదు. ఇజ్జతి సిగ్గు శరం ఉంటే, రేషం ఉంటే నిత్యం కేసీఆర్ను, ktr గారిని, హరీష్ రావు గారిని మాట్లాడేటువంటి మురిగేటువంటి కాంగ్రెస్ కుక్కలు సివిల్ సప్లైస్ ధాన్యం టెండర్ల కుంభకోణం గురించి దమ్ముంటే మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఒకటి ఇందులో ప్రత్యేకంగా ఢిల్లీకి ముడుపులు, సివిల్ సప్లైస్ టెండర్ల కుంభకోణం అనేది వాళ్ళ రాష్ట్ర పార్టీ పరిశీలకుల యొక్క సూచన మేరకు వారి నేతృత్వంలోనే జరగడం దురదృష్టకరం. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ దగ్గర. అంటే యావత్ పార్టీ ఇన్వాల్వ్ అయి డిపార్ట్మెంట్ల వారిగా టార్గెట్ పెట్టి డబ్బులను వసూలు చేసి ఢిల్లీకి పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలకు పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ పథకం కూడా అమలైతలేదు కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యేలు నైరాశ్యంలో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి ఇలాంటి కుంభకోణాలకు పాల్పడి ప్రతి ఎమ్మెల్యేకి ఇందులోకి వెళ్ళి 10 కోట్ల రూపాయలు చెల్లించిళ్ళు. కాబట్టి అందరూ తిని కూర్చున్నారు కాబట్టి ఏ ఒక్కడు కూడా రియాక్ట్ అయ్యే పరిస్థితి లేదు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా. అదేవిధంగా మిత్రులారా, ఈ మధ్యకాలంలో చూస్తే 7,600 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి టెండర్లు, ధాన్యం టెండర్లు ఆనాడు అగ్రిమెంట్ చేయడం జరిగింది. అది ఇవాళ 16 నెలలకు వచ్చింది. ఇప్పటి వరకు 50% కూడా రికవరీ కాలేదు. 50% రికవరీ కాలేదు. అంటే 16 నెలల నుంచి ఈ డబ్బు మొత్తం కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు బ్యాంక్ దగ్గర అప్పు తెచ్చినటువంటి డబ్బు 16 నెలల నుంచి డబ్బులు కట్టినటువంటి బిడ్డర్ల మీద చర్యలు లేకపోగా, వాళ్ళ ఈఎండి ఫోర్ఫిట్ చేయకపోగా, ఇలా వడ్డీ మొత్తం కూడా నష్టం ఇలా 1060 కోట్ల రూపాయల నష్టం ఇవాళ టెండర్ల రూపంలో మళ్ళీ ప్రభుత్వానికి నష్టం కూడా వచ్చింది, అప్పులు పెరిగినాయి. ఆయన టెండర్లు వేసినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక దొంగ మాటలు మాట్లాడిన అబద్ధ ప్రచారాలు చేసిండు. మొత్తం మేము లాభాల్లో తీసుకొస్తున్నాం సంస్థనని చెప్పినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా ముఖం ఎక్కడ పెట్టుకుంటాడు? మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి డైరెక్ట్గా ఉత్తరం కూడా రాసినామండి, ఈ రకంగా మీ డిపార్ట్మెంట్లో కుంభకోణం జరుగుతున్నది, మీ డిపార్ట్మెంట్లో జరిగేటువంటి కుంభకోణంలో కుంభకోణము ఈ విధంగా జరుగుతుంది, ఇలాంటి ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలను కూడా మీకు సమర్పిస్తున్నాము, మీరు దీన్ని వెంటనే చర్యలు చేపట్టాలి, మీ ప్రమేయం లేకుండా అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉత్తరం రాసినామండి. అన్ని వివరాలు అంటే అకౌంట్ల ద్వారా అదనంగా వసూలు చేసే 1100 కోట్ల రూపాయల వివరాలు కూడా పెట్టినాం. ఇది ముమ్మాటికి మంత్రి హస్తము, ముఖ్యమంత్రి హస్తము, ఎమ్మెల్యేల హస్తం ఉన్నది కాబట్టి దీనిపైన ఎవ్వడు కూడా నోరిప్పే పరిస్థితి లేదు ఇప్పటి వరకు. ఇటు ప్రెస్ మీట్లో ఎన్నిసార్లు చెప్పి ఆరోపించినా ఎవడు మాట్లాడేటోళ్ళు లేడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో. ఆ రేషం ఉన్నోళ్ళు లేడు, మరి కౌంటర్ చేసేటోడు లేడు. కానీ పిచ్చి మాటలు, అక్కెరాని మాటలు, డైవర్షన్ పాలిటిక్స్లో అనేక చిల్లర మాటలు మాత్రం రోజు ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది. ఇందులో ప్రధానంగా ఇప్పుడేమంటున్నారంటే మన బిడ్డర్స్ను బయటపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళపైన చర్యలు వదిలిపెట్టి. ఇటీవల కాలంలో బిడ్డర్స్ ఏం చేశారు, ఒక లెటర్ పెట్టిండ్రు ప్రభుత్వానికి, మేము అందుబాటులో ఉన్న ధాన్యాన్ని మేము లిఫ్ట్ చేసినాము, దానికి వచ్చినటువంటి డబ్బులను మేము ప్రభుత్వాన్ని కట్టినాము, మిగతాది అక్కడ ధాన్యం అందుబాటులో లేదని చెప్పి ప్రభుత్వమే తేల్చింది, కాబట్టి మా ఈఎండి మాకు ఇవ్వాలి, రిటర్న్ ఇవ్వాలని చెప్పి ఇటీవల మే 15 నాడు మరి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి బిడ్డర్స్ దరఖాస్తు పెట్టుకున్నారు, మా ఈఎండి మాకు ఇయ్యమని. ఇప్పుడు జరిగేది ఏంటంటే, ఈ ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం మిత్రులారా, ఇది ఫైల్ ప్రాసెస్లో ఉన్నది. బిడ్డర్స్ దగ్గర 1100 కోట్ల రూపాయల అక్రమ వసూళ్లకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మంత్రి, కమిషనర్ అందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇవాళ వాళ్ళను సేవ్ చేయాలి. సేవ్ చేయకుంటే వాళ్ళు బహిర్గతం చేస్తారు వీళ్ళ యొక్క డ్రామాలన్నీ, వీళ్ళ వసూళ్ళన్నీ. కాబట్టి వాళ్ళ మీద పనిష్మెంట్ లేకుండా, ఈఎండి ఫోర్ఫిట్ చేయకుండా వాళ్ళను బయటపడేసే ప్రయత్నం చేస్తూ ఫైలు రేపు జరిగేటువంటి కేబినెట్కి ఈ బిడ్డర్ సంబంధించినటువంటి ఫైలు రేపు కేబినెట్కి పోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా కేబినెట్లో దీన్ని కనుక ఆమోదిస్తే కేబినెట్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క అవినీతికి అందరూ కూడా ఆద్యం పోసినట్టే. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈ నిమిషానికి ఇది మొత్తం ట్రాన్సాక్షన్ అంతా కూడా ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగింది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి పైసలు, వసూలైన పైసలన్నీ కూడా ఈ 1100 కోట్ల రూపాయలు బిడ్డర్స్ ఖాతాల నుంచి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోయినాయి. లేకుంటే ఇప్పటివరకు వాళ్ళ మీద చర్యలు ఎందుకు చేయలేదు? ఇంత పెద్ద మనీ లాండరింగ్ అకౌంట్ టు అకౌంట్ జరిగిందని ఆధారాలు చూపెట్టిన తర్వాత కూడా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ చర్యలు చేయలేదంటే ఖచ్చితంగా ఇందులో వాళ్ళ ప్రత్యక్షంగా వాళ్ళ వాటాలు పంపకాలు ఉన్నట్టే లెక్క.
కాబట్టి ఇవాళ లిఫ్ట్ చేసినామండి మేము అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు కొంత మేరకు. మేము అడుగుతున్నాం, ఎక్కడ ప్యాడీ లిఫ్ట్ అనేది చేయలేదండి, డబ్బుల వసూలు తప్ప. ప్యాడీ లిఫ్ట్ చేస్తే లిఫ్ట్ చేసిన వివరాలు, ట్రాన్స్పోర్ట్ వివరాలు అవన్నీ కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ బహిరంగపరచాలి. ఈ టెండర్ల కుంభకోణం గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటి వరకు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ప్రెస్ వాళ్ళు అనేక సార్లు క్వశ్చన్ వేస్తే కూడా దాటవేత ధోరణి తప్ప, తప్పించుకునే ధోరణి తప్ప, ఎస్కేప్ కావడం తప్ప ఎక్కడ ఇంతవరకు మాట కూడా మాట్లాడలేదు. ఇవాళ ఇప్పుడు కూడా వీళ్ళు ఇదే ప్రయత్నం చేస్తారు, తప్పించుకునే ప్రయత్నం చేసి దీన్ని మొత్తం కూడా పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కోర్టులో కౌంటర్ దాఖలు చేయాలంటే ఇప్పటికి 16 నెలలు 16 వాయిదాలు కోరిళ్ళు. అదేవిధంగా లేటెస్ట్ ఏంటంటే ఇందులో 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సంబంధించి 50% లిఫ్ట్ చేసినట్టు చూపిస్తూ మిగతాది ఫిలిప్పీన్స్కి, ఈ మధ్య ఫిలిప్పీన్స్ దేశానికి మన ఎక్స్పోర్ట్ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఎక్స్పోర్ట్ చేసేటువంటి ధాన్యం కూడా దీన్ని మరి స్పేర్ చేసుకున్నాం మేము అని చెప్పి చూపిస్తూ ఉన్నది. దాన్ని టెండర్ల అగ్రిమెంట్లకు వెళ్ళి, టెండర్ల యొక్క మరి దాని కమిట్మెంట్లకు వెళ్ళి దాన్ని తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మూడో విషయం ఏంటంటే ఐడెంటిఫై కాలేదు ధాన్యం, మిల్లర్ల దగ్గర లేదు అనేటువంటిది ఏదైతుందో దాన్ని 5 లక్షలుగా చూపిస్తూ ఉన్నారు మెట్రిక్ టన్నులు చూపించి ఇవన్నీ అందుబాటులో ధాన్యం లేదు, ఫిలిప్పీన్స్ దేశానికి ఎక్స్పోర్ట్ చేయాల్సిన ధాన్యం ఉన్నది, దాన్ని పక్కకు పెట్టినాం కాబట్టి ఇక ఈ టెండర్ ప్రక్రియ ముగించబడ్డది, ఇక మాకు ఇందులోకి వెళ్ళి మమ్మల్ని మరి బయటికి పంపండి, మా ఈఎండి మాకు ఇవ్వండి అనేటువంటిది ఇవాళ జరుగుతున్నటువంటి తతంగం. ఇది ఖచ్చితంగా ఇల్లీగల్. ఇందులో రేపు కేబినెట్కు పోయినా ఇవాళ ఈఎండి పూర్తిగా ఫోర్ఫిట్ చేయకుండా అందులో 10% 20% మాత్రమే ఫోర్ఫిట్ చేసి మేనేజ్ చేసుకునేటువంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈఎండి ఫోర్ఫిట్ చేయాలి, బాధ్యులపైన చర్యలు చేయాలి. అక్రమంగా వసూలైన 1100 కోట్ల రూపాయలు ఎక్కడ అన్యాక్రాంతం అయినాయో ఆ 1100 కోట్ల రూపాయలను తిరిగి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కు జమ చేయాలి. ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క డిమాండ్. అయితే వీళ్ళు ఇప్పటికీ వినే పరిస్థితి లేదు కాబట్టి రాబోయేటువంటి వారం రోజుల్లో మా ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత సివిల్ సప్లైస్ భవన్ ముందట పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఈ కుంభకోణాన్ని నిరసిస్తూ ఈ అక్రమ వసూళ్లను ఆపాలని, వసూలైనటువంటి 1100 కోట్ల రూపాయలు రేపు రైతులు బలోపేతంగా ఉండాలి, రైతుల కొనుగోలు సులభంగా జరగాలంటే సంస్థ బలంగా ఉండాలి. కాబట్టి 1100 కోట్ల రూపాయలు మరి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఖాతాలో ఆ జమ చేయాలనేటువంటి డిమాండ్ మీద ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ధర్నా చేపట్టబోతుంది. ఈలోపు మరి ఈడీ కానీ సిబిఐ కానీ పార్టీ పరంగా ఫిర్యాదు కూడా ఈడీ దృష్టికి, సిబిఐ దృష్టికి ఈ ఆధారాలన్నీ కూడా సమర్పిస్తూ రాష్ట్ర పార్టీ బీఆర్ఎస్ పార్టీగానే దీని ఫిర్యాదు కూడా మేము చేయబోతున్నాము. అయితే మేము వాళ్ళు అడుగుతున్నాం, మాట మాటకు నోటీసులు ఇచ్చేటువంటి ఏసీబీ వాళ్ళు ఈ 1100 కోట్ల రూపాయల బహిరంగ వసూళ్లు జరుగుతుంటే ఏసీబీ ఎక్కడ నిద్రపోతున్నది? ఏసీబీ ఎవరి కోసం పనిచేస్తున్నది? ఇది ఏసీబీ పరిధిలోకి కేసు వస్తుందా రాదా? ఏసీబీ వాళ్ళు మాట మాటకు మా ktr గారికి నోటీస్ ఇస్తారు కదా, మరి వాళ్ళ 1100 కోట్ల రూపాయల వసూలైన రసీదులను కూడా మార్కెట్లో తిరుగుతున్నాయి కదా, దాని గురించి ఎందుకు ఏసీబీ వాళ్ళు ఎందుకు రైడ్ చేయటం లేదు? ఎందుకు బిడ్డర్స్కి సంబంధించి కానీ లేదా ప్రభుత్వంలో జరిగినటువంటి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ మీద ఎందుకు ఏసీబీ రావటం లేదు? అంటే రేవంత్ రెడ్డి అనుమతి లేదు కాబట్టి, అంటే వాళ్ళ అనుమతి లేదు, వాళ్ళు ఆదేశించిన మాత్రం తప్పుడు కేసులు పెడతారు. మేము అలా ఒకటే కోరుతున్నాం, ఖచ్చితంగా సివిల్ సప్లైస్ టెండర్ల, ధాన్యం టెండర్ల కుంభకోణం ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మెడకు ఉరైంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీ ఇద్దరికి ఇది ఉరి పడక తప్పదు. ఇప్పటికైనా మీకు సిగ్గు శరం ఉంటే, నీతి నిజాయితీ మీకు ఉండుంటే ఇప్పటికీ మీరు మరి ఇప్పుడు అనేక కమిషన్లు వేస్తున్నారు, అనేక విచారణలు చేస్తూ ఉన్నారు. దీని మీద విచారణ చేయండి, దీని మీద కమిషన్ వేయండి, ఆధారాలను కూడా సమర్పిస్తాం. అది చేత కాదు, కోర్టుకు కౌంటర్ వేసే దమ్ము లేదు. ఒక ప్రభుత్వం దొంగ పని చేస్తుందని చెప్పి కేసు ఫైల్ అయితే ప్రభుత్వంగా ఎప్పుడైనా 16 నెలలుగా కౌంటర్ వేయకుండా తప్పించుకున్నటువంటి చరిత్ర ఎప్పుడైనా ఉంటుందా ఓ కేసులో? నువ్వు దొంగతనమే చేయకుంటే, అక్రమ వసూలకే పాల్పడకుంటే ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు? ఎన్ని రోజులు ఎన్నేళ్ళు తప్పించుకొని తిరుగుతారు? కోర్టు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా వసూలైనాయి. ఇది అంటే చట్టం పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థ పట్ల ఉన్నటువంటి గౌరవం ఏపాటుదో ఈ యొక్క కేసు మనకు రుజువు చేస్తూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, మీ ద్వారా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ 1200 కోట్ల రూపాయలు బోనస్ రూపంలో బోగస్ మాటలు చెప్పి రైతులకు